హలో మిత్రమా, ఎట్లున్నారు అందరూ? భోజన ప్రియులందరికీ మరో కొత్త ప్లేస్ పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. ఈస్ట్ హ్యామ్ బార్కింగ్ రోడ్లో ఉన్న టైగర్స్ డెన్ రెస్టారెంట్కి. లోపలికి వెళ్ళగానే అంబియన్స్ అయితే ఇచ్చి పడేసింది. అండ్ రెస్టారెంట్తో పాటుగా ఒక 15 మెంబర్స్, 20 మెంబర్స్ పార్టీస్ చేసుకోవడానికి, కిటీ పార్టీస్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ చేసుకోవడానికి బార్ కమ్ ఇలా ప్రొజెక్టర్ సెటప్తో పాటు మంచి ప్లేస్ ఉందన్నమాట. సో పాటలు అంటే పాటలు, మూవీస్ అంటే మూవీస్, మనకి నచ్చినట్టు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆత్మారాముడు సాధించాలంటే ఫుడ్ తినాలి కదా. నాకైతే ఒక్కటే తిని కడుపు నింపుకోకుండా చాలా వెరైటీస్ కొంచెం కొంచెంగా తినడం చాలా ఇష్టం అనమాట. సో నేను నా ఫ్రెండ్స్తో వెళ్ళా కాబట్టి కావాల్సినంత ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఆర్డర్ చేసిన 10 మినిట్స్కి ఫుడ్ అయితే వచ్చేసింది. అక్కడ వెయిటర్ సజెస్ట్ చేశారు Tigers Den special chicken fry చాలా బాగుంటుందని. అస్సలు చెప్పడం కాదు కానీ చికెన్ అయితే అమేజింగ్. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇండియన్ ఫుడ్తో పాటుగా చైనీస్ కూడా చేస్తారు. So one of my favourite dish chicken lollipop order చేశాను. అసలు చాలా బాగుంది. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఫుడ్లో ఎక్కడ నాకు కలర్ కనిపించలేదు, న్యాచురల్ కలర్స్ కనిపించాయి అనమాట. అసలు ఒక్కో డిష్ టేస్ట్ చేస్తూ ఉంటే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అండ్ నేను ఇక్కడ chilli chicken, chicken 65 and chicken fry కూడా టేస్ట్ చేశాను. ఫుడ్ అయితే చాలా బాగుంది. And one of my favourite dish tandoori chicken with mint chutney అసలు ఇచ్చి పడేసింది. అండ్ ఇంత ఫుడ్ తిన్నప్పుడు థమ్స్అప్ లేకపోతే ఎలా? సో మనకి ఇక్కడ థమ్స్అప్ కూడా దొరికేస్తుంది. ఆహా, ఒక్క సిప్పేస్తే ఆ కిక్కే వేరు. అమ్మ, స్టార్టర్స్ అయితే చాలా తినేసాము, చాలా చాలా బాగున్నాయి. And it's time to taste for naans and curry అనమాట. నేను మటన్ కర్రీ ఇంకా పనీర్ బటర్ మసాలా ఆర్డర్ చేశాను. మీరు ఎవరైనా కిడ్స్తో వెళ్తే కనుక పనీర్ బటర్ మసాలా ఖచ్చితంగా ట్రై చేయండి. Kids will love it, trust me. So already PG pass అయినాం కాబట్టి ఇప్పుడు సోడా కొట్టేయచ్చు అనమాట. మంచి మండి బిర్యానీ ఆర్డర్ చేసినాం. గోలీ సోడా ఉంటే మంచిగా ఉండి అనిపించింది. సో ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. డ్రింక్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మండి బిర్యానీ అయితే చాలా చాలా బాగుంది. ఆ రైస్ ఫ్లేవర్ అయితే నేను ఇంకా మర్చిపోలేను అనమాట. Mouth watering. మీరు కూడా ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా విజిట్ చేయండి. పార్టీకి అయితే the best place Tigers Den అని చెప్తాను. పార్టీస్కి అయితే వీళ్ళు మంచి మీల్ డీల్ ఇస్తున్నారు తక్కువ ప్రైస్లో. ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. టైగర్స్ డెన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. And last but not least, for more videos do follow RJ Vennela Instagram page and don't forget to subscribe. Nenu Mee Vennela.